దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా యాభై నాలుగు పదిహేడవ వచనాన్ని ధ్యానిద్దాం. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మానవులమైన మనము జీవిస్తూ ఉండగా మన విరోధులు అనేక సార్లు విరోధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. విరోధమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. మనపైన అసూయతో, ఈర్ష్యతో దేవుని బిడ్డలారా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని. కొన్నిసార్లు మంత్రక్రియలతో బాధ పెడుతూ ఉంటారు. అయినప్పటికీ దేవునికి అసాధ్యమైన ఏది కూడా లేదు. నీకు విరోధంగా రూపింపబడకుండా ఏ ఆయుధము వర్ధిల్లదు. అది ఏ పరిస్థితిలోనైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఈ వాగ్దానం గుర్తుంచుకో. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సత్యము. చాలాసార్లు మన పరిస్థితులను బట్టి మనము దేవుని వాక్యాన్ని నమ్మం, బాధపడుతూ ఉంటాం, దుఃఖపడుతూ ఉంటాం. పరిస్థితులను బట్టి దేవుని సన్నిధికి రాం. కానీ దేవుని వాగ్దానం ఎత్తిపట్టినప్పుడు దేవుడు ఆ వాగ్దానం బట్టి, తన మాటను బట్టి ఆయన సమాధానం ఇస్తాడు. ఆయన మాటను బట్టి ఆయన క్రియను జరిగిస్తాడు. నీకు విరోధంగా రూపింపబడు ప్రతి ఆయుధమును విరగొడతాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.